ప్రభు పేరట శుభమని చెప్పి మీకు ముఖ్యమైన ప్రకటన. అదేమిటనంటే, మా పెద్ద కుమారుడు దైవజనుడు ప్రభుకిరణయ్య గారి యొక్క వివాహానికి రమ్మని మీ అందరికీ చెప్పాను కదా. ఈ నెల ఇరవైవ తేదీ బుధవారం ఉదయం పదిన్నర నుండి Addada లో వివాహం జరుగుతుందని చెప్పాను. అయితే ఆ తారీఖున Addada లో కాకుండా గుడివాడలో నిర్వహించడం జరుగుతుంది. అదే తారీఖు, అదే సమయం. ఎందుకనంటే వాతావరణం అననుకూలంగా ఉంటుంది కనుక ఇబ్బంది లేకుండా ఉండటానికి గుడివాడలోని కొడాలి నాని గారి కళ్యాణ మండపంలో, కే కన్వెన్షన్ అంటారు, మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని గారి యొక్క కళ్యాణ మండపంలో జరుగుతుంది ఈ నెల ఇరవైవ తేదీ బుధవారం ఉదయం పదిన్నర నుండి. కాబట్టి మమ్మల్ని ప్రేమించే ఆత్మీయులు, ఆత్మబంధువులు, ఆత్మ సంబంధులు ప్రేమపూర్వకంగా మీరు గుడివాడలోనే కొడాలి నాని గారి కళ్యాణ మండపానికి రావాలని ప్రభు పేరట కోరుతున్నాను. మీరు వస్తారని మీకోసం ఎదురు చూస్తూ సేవకుడిగా శుభములు తెలియజేస్తున్నాను. ఒక తండ్రిగా మిమ్మల్ని రమ్మని ఆహ్వానిస్తూ ఉన్నాను. God bless you.
ప్రభువా, నీ దయ కావాలి నాకు, ఆరోగ్యం కావాలంటే నీ దయ ఉండాలి, నేను పోషింపబడాలంటే నీ దయ ఉండాలి, నా జీవితం బాగుండాలంటే నీ దయ ఉండాలి, నా బిడ్డల బ్రతుకు బాగుండాలంటే నీ దయ ఉండాలని ఆయన దయ కొరకు కనిపెట్టాలి. చూడండి, ఇవి దయ కొరకు కనిపెడుతూ ఉన్నాయి. రెండవ విషయం ఏమిటనంటే ఇరవై ఎనిమిదవ వాక్యం రెండవ వాక్యం రెండవ లైన్లో చదివితే, కీర్తనలు నూట నాలుగు నూట నాలుగు ఇరవై ఎనిమిదవ వాక్యంలో చూస్తే రెండవ లైను, నీవు గుప్పెలు విప్పగా అవి మంచి వాటిని తిని తృప్తిపరచబడును. ఏమి తింటాయంట? మంచి ఆహారం తింటాయి. ఎప్పుడు తింటాయి? డైలీ తింటాయి. ఎవరు పెడుతున్నారు వాటికి? దేవుడు పెడుతున్నాడు. మళ్ళా చెప్తున్నా వినండి, అవి నాగలి దున్ని విత్తనం వేయటంలా దేవుడు వాటిని పోషిస్తూ ఉన్నాడు. ఆకాశ పక్షులు కూడా నాగలి దున్ని విత్తనం వేసి పంట పండించుకోవట్లా వాటిని పోషిస్తున్నాడు. కారణం ఏంటంటే అవి కపటము లేని ప్రాణులు, అవి దేవుని దయ కొరకు కనిపెడుతూ ఉన్నాయి. మనుషుడు దేవుని దయ కొరకు కాకుండా తనంతట తాను బ్రతకాలనుకుంటున్నాడు. కాబట్టి ఇన్ని రోగాలు, ఇన్ని రోగాలు, ఇన్ని రోగాలు, అంతుపట్టని రోగాలు, అంతుపట్టని రోగాలు, ఎన్ని మందులు వాడినా తగ్గని రోగాలు. ఈ మనుషుల యొక్క మనసులు కూడా వికృతంగా మారిపోయి ఎంతమంది చెప్పినా మారని మూర్ఖులుగా మారిపోవడానికి కారణం ఏంటంటే దైవాసక్తి, దైవభక్తి లేకపోవడం, మరి ప్రాముఖ్యంగా దేవుని వైపు చూడకపోవడం. చూడండి, ఈ నోరు లేని ప్రాణులు అంటాం. చేపదేముంది, దాని బ్రతికేముంది? ముసలిదేముంది, దాని బ్రతికేముంది? నీరుపిల్లిదేముంది, దాని బ్రతికేముంది?
తిమింగళాలదే ఉంది, దాని బ్రతికే ఉందని అని అనుకుంటున్నారా? వాటి బ్రతికి ఎలా ఉందో తెలుసా? దేవుని దయ కొరకు కనిపెట్టేవిగా ఉన్నాయి వాటి బ్రతుకులు. అందుకనే సృష్టిలో ఎన్ని తెగుళ్ళు వచ్చి మనుషులు ఎంతగా నీటిని కలు కలుషితం చేసినా ఆ జీవరాశుల యొక్క ప్రాణాలు ఇంకా నిలబడి మన ముందు సముద్రాలలో తిమింగళాలు, నదులలో వింతైన విచిత్రమైన చేపలు, కాలువల్లో చిత్రమైన విచిత్రమైనటువంటి జలచరములు ఈ వేళటికి మనం చూస్తున్నామంటే దానికి కారణం దేవుడు వాటిని కాపాడుతున్నాడు. ఎందుకో తెలుసా? అవి దేవుని దయ కొరకు కనిపెడుతున్నాయి. మనుషులు వాటిని చంపేస్తున్నారు, దేవుడు వాటిని పోషిస్తూ ఉన్నాడు. కారణం ఏంటంటే అవి దేవుని దయ కొరకు కనిపెడుతూ ఉన్నాయి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఆత్మకూరులో నవంబర్ ఇరవై ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. ఖమ్మంలో నవంబర్ ఇరవై రెండవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచిగంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
అనంతపురంలో నవంబర్ ఇరవై ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
విశాఖపట్నంలో నవంబర్ ఇరవై ఆరవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.
వినుకొండలో నవంబర్ ఇరవై ఆరవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నర్సరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. డోన్లో నవంబర్ ఇరవై ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
కాకినాడలో నవంబర్ ఇరవై ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
పెద్దడోర్నాలలో నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల.
పెరవలిలో నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం.